బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ap assembly దగ్గర పోలీసులపై జగన్ అసహనం వ్యక్తం చేశారు. వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వైసీపీ సభ్యుల దగ్గర పోస్టర్లను చించేశారు పోలీసులు. పోలీసులపై మాజీ సీఎం జగన్ మండిపడ్డారు. పోస్టర్లు చించే అధికారం ఎవరిచ్చారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని వార్నింగ్ ఇచ్చారు జగన్.
ముందు
ap assembly దగ్గర పోలీసులపై జగన్ అసహనాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వైసీపీ సభ్యుల దగ్గర పోస్టర్లను చించేశారు పోలీసులు. పోలీసులపై మాజీ సీఎం జగన్ మండిపడ్డారు. పోస్టర్లు చించే అధికారం ఎవరిచ్చారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే అధికారం ఎవరికీ శాశ్వతం కాదని వార్నింగ్ ఇచ్చారు జగన్.
ముందు.